నూతన వైద్య సంస్థలు. స్వాతంత్రం వచ్చినప్పటి నుండి రాష్ట్రంలో, ఇది చాలా ముఖ్యమైన అంశం అధ్యక్ష, స్వాతంత్రం వచ్చినప్పటి నుండి రాష్ట్రంలో కేవలం పదకొండు ప్రభుత్వ వైద్య కళాశాలలు మాత్రమే స్థాపించబడగా మా ప్రభుత్వం పదిహేడు కొత్త ప్రభుత్వ వైద్య కళాశాలను మంజూరు చేసింది. వీటితో పాటు ఇప్పటి వరకు పది కొత్త వైద్య కళాశాలలు, పది బోధన ఆసుపత్రులు, నాలుగు ఇతర ఆసుపత్రులు మరియు మూడు నర్సింగ్ కళాశాలలు స్థాపించబడ్డాయి. పలాసలో మూత్రపిండాల వ్యాధితో పరిశోధన కేంద్రాలు, తిరుపతిలో చిన్నపిల్లల గుండె జబ్బుల నివారణ కేంద్రాలు వంటి విభిన్న ప్రత్యేకతను కలిగిన మూడు అత్యున్నత ఆసుపత్రులు మరియు ఆరు క్యాన్సర్ సెంటర్లను స్థాపించబడ్డాయి. గిరిజనుల అధికంగా ఉండే సీతంపేట, పార్వతీపురం, రంపచోడవరం, బుడ్డ బుట్టాయిగూడెం మరియు దోర్నాలలో ఆరోగ్య సేవలను పొందడంలో ఉన్న అంతరాన్ని తగ్గించడానికి బహుళ సదుపాయాలు గల ఆసుపత్రులను స్థాపించడానికి ప్రత్యేక శ్రద్ధ చూపడం జరిగింది. నూతన విజ్ఞాన కేంద్రాలు. మా ప్రభుత్వం కురుపాంలో గిరిజన ఇంజనీరింగ్ కళాశాల, విజయనగరంలో సెంట్రల్ గిరిజన గిరిజనుల విశ్వవిద్యాలయం, గురజాడ విజయనగరంలో గురజాడ విజయనగరంలో జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం, ఒంగోలులో ఆంధ్రకేసరి విశ్వవిద్యాలయం, వైఎస్ఆర్ కడపలో doctor Y S R architecture and fine arts విశ్వవిద్యాలయం, మహిళల కోసం న్యూ మోడల్ డిగ్రీ కళాశాలను కూడా స్థాపించింది. సమాజంలోని అన్ని వర్గాలకు అందుబాటులో ఉండే విధంగా సమగ్రమైన ఉన్నత విద్యను అందించడానికి కర్నూలులో క్లస్టర్ యూనివర్సిటీ స్థాపించడం జరిగింది. అంతేకాకుండా రెండవ జాతీయ న్యాయ విశ్వవిద్యాలయాన్ని కర్నూలులో ఏర్పాటు చేయడానికి మా ప్రభుత్వం మంజూరు చేసింది. నీటి వనరులు. కర్నూలు వాళ్ళు అదే ఒకసారి కర్నూలు వాళ్ళంతా వినండి. రెండవ జాతీయ ఎక్కడ లేదు, భారతదేశంలో ఎక్కడ లేదు. అంతేకాకుండా రెండవ జాతీయ న్యాయ విశ్వవిద్యాలయాన్ని కర్నూలులో ఏర్పాటు చేయడానికి మా ప్రభుత్వం మంజూరు చేసింది. నీటి వనరులు. ఆంధ్రుల జీవనాడి అయిన పోలవరం జాతీయ ప్రాజెక్టును పూర్తి చేసేందుకు మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. నిర్మాణ కార్యకలాపాలను వేగవంతం చేయడంతో పాటు ప్రాజెక్టు యొక్క సవరించిన వ్యయ అంచనాలను కేంద్ర ప్రభుత్వం ఆమోదించడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. ఈ పనులన్నీ చాలా చురుగ్గా సాగుతున్నాయి. మే రెండు వేల పంతొమ్మిదిలో నలభై రెండు శాతంగా ఉన్న హెడ్ వర్క్ల పురోగతి ఇప్పుడు డెబ్బై శాతం ఉంది. గోదావరి నది చరిత్రలో తొలిసారిగా రేడియల్ గేట్లను సక్రమంగా ఏర్పాటు చేసి స్పిల్వే ద్వారా వరద నీటి మళ్లించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడున రెండవ అవుకు టనల్ ప్రారంభించబడింది. దీని ద్వారా అదనంగా పదివేల క్యూసెక్కుల నీటిని గండికోట రిజర్వాయర్కు తీసుకువెళ్తారు. అవుకు మొదటి టనల్ మరియు రెండవ టనల్ పూర్తి చేయడం జరిగింది. అయితే మూడవ టనల్ నిర్మాణం పూర్తి కానుంది. వెయ్యిన్ని డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల అంచనా వ్యయం నిర్మించబడిన ఈ టనల్ ద్వారా కడప, చిత్తూరు మరియు నెల్లూరు జిల్లాల్లో రెండు లక్షల ఆరు వేల ఎకరాల సాగునీరు, ఆరు వందల నలభై గ్రామాల పరిధిలోని ఇరవై లక్షల మందికి తాగునీరు అందుతుంది.
గౌరవ ముఖ్యమంత్రి గారు డెబ్బై ఏడు చెరువుల అనుసంధానం ప్రాజెక్టును సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడున ప్రారంభించారు. అప్పటి నుంచి పత్తికొండ, డోను, ఆలూరు మరియు పాణ్యం నియోజకవర్గాల్లో ఒకటి పాయింట్ ఇరవై నాలుగు టీఎంసీల నీటిని ఎత్తిపోయడం ద్వారా సుమారు పదివేల ఎకరాల సాగునీరు అందించడంతో పాటు ఆ చుట్టుపక్కల గ్రామాల్లో భూగర్భ జలాలు పెరిగి తాగునీటి స్థిరీకరణ జరిగింది. దీని ఫలితంగా స్థానిక కరువు పీడిత ప్రాంతంలో కేవలం వర్షాలపైనే ఆధారపడిన రైతులకు ఎంతో మేలు జరిగింది. అమ్మ పత్తికొండ శాసనసభ్యురాలు. శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి సంగం బ్యారేజ్ మరియు నెల్లూరు బ్యారేజీని గౌరవ ముఖ్యమంత్రి గారు సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై రెండున ప్రారంభించారు. వీటి వలన కావలి కాలువ మరియు కనుపూరు కాలువ కింద రెండు లక్షల ఎనభై ఐదు వేల ఎకరాలు మరియు పెన్నార్ డెల్టా వ్యవస్థ కింద తొంభై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఐదు ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ జరుగుతుంది. నెల్లూరు జిల్లా, ప్రకాశం, నెల్లూరు మరియు కడప జిల్లాలోని ముప్పై కరువు పీడిత మరియు ఫ్లోరైడ్ ప్రభావిత మండలాల్లో పదహైదు పాయింట్ ఇరవై ఐదు లక్షల మందికి త్రాగునీటి సౌకర్యాన్ని అందించడానికి పదహైదు లక్షల ఇరవై ఐదు వేల మందికి సాగునీటి సౌకర్యాన్ని అందించడానికి పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు అమలు చేయబడుతుంది. హెచ్ఎన్ఎస్ఎస్ రెండవ దశలో భాగంగా ఉన్న కుప్పం బ్రాంచ్ కాలువ నిర్మాణం పూర్తయింది. దీనిని ఈ నెల ప్రారంభోత్సవం చేయాలని మా ఆలోచన. కుప్పం నియోజకవర్గంలోని నూట పది మైనర్ ఇరిగేషన్ ట్యాంకులకు దీనివలన నీరు లభ్యమవుతుందని పో పోషించనుంది. దురద.